And my dear parents, JEE 2026 examination appear అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఎన్ఐటీస్లో సీట్ రావాలి అంటే మనకు ఓవరాల్గా 32 ఎన్ఐటీస్ ఉన్నాయి. ఈ 32 ఎన్ఐటీస్లో లాస్ట్ ఎన్ఐటి లాస్ట్ సీట్ అంటే కంప్లీట్గా మీరు ఏదో ఒక ఎన్ఐటీలో ఎంటర్ అవ్వడానికి మినిమం మార్క్స్ క్యాస్ట్ వైజ్గా ఎవరికి ఎన్ని రావాలి, OC, EWS, OBC, SC, ST క్లారిటీగా ఈ వీడియోలో మీకు మార్క్స్ చెప్తాను. మనకు మెయిన్గా షిఫ్ట్ వైజ్గా ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మీ పేపర్ ఎలా ఉంటుందనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు కాబట్టి difficulty, easy, moderate shift base చేసుకొని ఎన్ని మార్క్స్ రావాలనేది కూడా క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వెరీ ఇంపార్టెంట్, ఇప్పుడు మీకు కాలేజీలో కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్లో మినిమం ఎన్ని మార్క్స్ వస్తున్నాయనేది ఈ వీడియో చూసిన తర్వాత క్యాలిక్యులేట్ చేసుకొని వీక్లీ టెస్టా మంత్లీ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. మీకు కనుక ఇప్పుడు చెప్తున్న మార్క్స్ వస్తే మీరు కన్ఫామ్గా సేఫ్ సైడ్లో ఉన్నట్టే ఏదో ఒక ఎన్ఐటీలో ఎంటర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇందులో మీకు ప్లస్ are minus marks ఎన్ని చేసుకోవాలనేది కూడా వీడియో ఎండింగ్లో చెప్తాను. అలాగే గర్ల్స్ స్టూడెంట్కి కూడా మార్క్స్ డిఫరెన్స్ అయితే ఉంటుంది, అది కూడా చెప్తాను. Telegram, WhatsApp channel link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి, ఏ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ వెరీ ఇంపార్టెంట్, 2026 mentorship అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మెంటర్షిప్లో ముందే జాయిన్ అవుతే మీకు అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. మీకు ఎగ్జామ్లో కండక్ట్ చేసే మార్క్స్ ఏవైతే ఉన్నాయో కాలేజ్లో ఇప్పుడు వస్తున్న మార్క్స్కి మీకు సీట్ వస్తుందా లేదా, ఇంకా ఎన్ని మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవాలి, మీరు అప్లికేషన్ ఫిల్ చేసే టైంలో ముందుగానే ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, మీకు కౌన్సిలింగ్ టైంలో ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఇప్పుడు ఫిల్ చేసే అప్లికేషన్ చాలా ఇంపార్టెంట్. అలాగే మీకు ఇప్పుడు వస్తున్న మార్క్స్ బేస్ చేసుకొని సీటు రావడానికి ఛాన్స్ ఉందా, ఛాన్స్ ఉంటే ఏ కాలేజెస్ రావడానికి ఛాన్స్ ఉంది. అలాగే మీరు ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా అప్లై చేసి బెస్ట్ వన్ జాయిన్ అవ్వాలనుకుంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ ఇంక్లూడింగ్ mentorship అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. JEE JoSAA and CSAB 3000 rupees, JEE with private universities BITSAT, VIT, SRM, Manipal, Amrita, Sastra, COMEDK and IIITs Delhi, Hyderabad, Bengaluru కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటుంది. మీకు UPI ID scan ఇవ్వడం జరిగింది, WhatsApp నెంబర్ ఇవ్వడం జరిగింది. పేమెంట్ చేసిన తర్వాత WhatsAppకి కాల్ చేస్తే, మెసేజ్ చేస్తే మీరు మెంటర్షిప్లో జాయిన్ అవుతారు. సో ఇక్కడ JEE 2026 minimum marks to get NITs అనేది మీకు మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్ ఎన్ఐటీలో లాస్ట్ సీట్ ఇది. మీకు ఇప్పుడు చెప్తున్న మినిమం మార్క్స్ అనేవి ఇంతకంటే మీరు ఒక 2-3 మార్క్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే దానికంటే బెటర్ బ్రాంచ్లో వెళ్తారు. అంటే ఇప్పుడు లాస్ట్ 32 32nd NIT ఉంది, అందులో లాస్ట్ సీట్ మీకు వస్తుంది. దీని నుంచి ఇంకొక 2 మార్క్స్ ఇంక్రీజ్ చేసుకున్నారనుకోండి, లాస్ట్ బ్రాంచ్ కంటే ఇంకా బెటర్ బ్రాంచ్కి వెళ్తారు. అలా ఒక 2 మార్క్స్ 2 మార్క్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ ఒక 10 to 15 marks increase చేసుకుంటూ వెళ్తే మీరు 31 NITకి ఎంటర్ అవుతారు. ఇంకొక 30 మార్క్స్ ఇంక్రీజ్ చేసుకుంటే 31 నుంచి 30 NITకి ఎంటర్ అవుతారు. ఇలా మీకు మార్క్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే మీరు బెస్ట్ ఎన్ఐటీస్కి ఎంటర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ ఎన్ఐటీస్కి ఎంటర్ అవ్వాలంటే మినిమం మార్క్స్ అనేవి ఇక్కడ కంపల్సరీగా చూసుకోవాలి. OC, EWS, OBC, SC, ST ఇక్కడ మీకు మార్క్స్ డిస్ప్లే ఇవ్వడం జరిగింది. 105 డిఫికల్టీ షిఫ్ట్ అయితే, ఈజీ షిఫ్ట్ అయితే 147, మోడరేట్ అయితే 126. ఎందుకంటే 10 షిఫ్ట్లో ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మీది ఏ షిఫ్ట్ ఏ పేపర్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మినిమం మార్క్స్ నుంచి మ్యాక్సిమం వరకు మీకు మోడరేట్ షిఫ్ట్ అయితే ఎన్ని మార్క్స్ రావాలనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. EWS 103, 143, 123, OBC 101, 140, 120, SC 72, 107, 86, ST 64, 99, 77. So ఈ మార్క్స్ కనుక మీరు తెచ్చుకుంటే కన్ఫామ్గా 32 ఎన్ఐటీస్లో మీకు ఒక సీట్ అయితే కన్ఫామ్ ఉంటుంది. ఇంకా టాప్ ఎన్ఐటీస్ కావాలా, ఓన్లీ సిఎస్సి బ్రాంచెస్ కావాలా, మీకు నెక్స్ట్ ఏ మార్క్స్ గురించి డీటెయిల్స్ కావాలనేది కామెంట్లో కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. Thank you.